Hi friends, welcome to Srikoushik kitchen. ఈరోజు రెసిపీ gutti vankaya curry. ఎలాగో మీరు చూసేయండి. దీనికోసం వంకాయలు ఇలా చూపించిన విధంగా కట్ చేసుకొని వాటర్లో వేసి ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు ప్యాన్ వేడెక్కాక రెండు స్పూన్లు శనగ్గింజలు, పచ్చి కొబ్బరి వేసి ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఒక స్పూన్ ధనియాలు, ఒక స్పూన్ నువ్వులు వేసి ఫ్రై చేసుకోవాలి. వేగాక పక్కన ప్లేట్లో తీసుకొని చల్లారాక మిక్సీ జార్లో వేసి నాలుగు చిన్న అల్లం ముక్కలు, వెల్లుల్లి, ఉల్లిపాయ, టమోటా, కారం, పసుపు, నాలుగు మిరియాలు, దాల్చిన చెక్క, రెండు లవంగాలు, కొద్దిగా ఉప్పు వేసి పుదీనా, కొత్తిమీర వేసి గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ప్యాన్ వేడెక్కాక కొద్దిగా ఆయిల్ వేసి ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర, కరివేపాకు, తరిగిన ఉల్లిపాయలు, టమాటా ముక్కలు వేసి ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ చూపించిన విధంగా ముందుగా గ్రైండ్ చేసుకున్న మసాలా స్టఫ్ పెట్టి ఫ్రై చేసుకోవాలి. మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. ఇప్పుడు మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి మాడిపోకుండా. ఇప్పుడు ముందుగా గ్రైండ్ చేసుకున్న మసాలా వేసి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు తగినన్ని వాటర్ పోసి, ముందు ఆల్రెడీ ఉప్పు వేసాం కాబట్టి కొద్దిగా ఉప్పు వేసి మూత పెట్టి ఉడికించుకోవాలి. ముక్కలు ఉడికాక ఫైనల్గా కొత్తిమీర వేస్తే వంకాయ కర్రీ రెడీ. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.